Welcome to S T R news వార్తలు చదువుతున్నది మీ శాలిని. నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని శివాజీ కూడలిలో ముదిరాజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పండుగ సాయన్న జయంతిని జరుపుకున్నారు. స్థానిక శివాజీ చౌక్లో జరిగిన కార్యక్రమంలో జిల్లా ముదిరాజ సంఘం అధ్యక్షుడు ఎస్ వేణుగోపాల్ ముదిరాజ్, మండల అధ్యక్షుడు తుడుం శ్రీనివాస్ ముదిరాజ్, పట్టణ అధ్యక్షుడు వెంపటి అనంతయ్య ముదిరాజ్ మాట్లాడుతూ పాలమూరు మట్టిలో పుట్టిన ముదిరాజు ముద్దుబిడ్డ పండుగ సాయన్న సేవలు అమోఘమని వారన్నారు. ఆకలితో అలమటిస్తున్న పేద ప్రజల కడుపు నింపడానికి పోరాటాలు చేస్తూ అమరుడైన గొప్ప త్యాగధనుడు పండుగ సాయన్న అని వారు కొనియాడారు. పండుగ సాయన్న నూట అరవై ఐదవ జయంతి అయినప్పటికీ నేటికి కూడా పాలమూరు జిల్లాతో పాటు తెలుగు రాష్ట్రాలలోని ప్రజల హృదయాల్లో పండుగ సాయన్న చిరస్థాయిగా నిలిచిపోయారని వారన్నారు. పండుగ సాయన్న సేవల్ని ఎప్పటికీ మర్చిపోలేమని వారన్నారు. నిజం నిరంకుశ పాలన, భూస్వాముల పెత్తందార్ల దొరల దోపిడీలను ఎండగట్టిన గొప్ప వీరుడు పండుగ సాయన్న అని వారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు మాస్టర్ శ్రీనివాస్, నరేష్, బీర్ల చంద్రశేఖర్, వీటిలో రాము, దస్తయ్య, కొండ్రు అంజీ, అజయ్, తిమ్మాయిపల్లి రాములు, నరసప్ప, బుగ్గప్ప, వేణు, మల్లేష్, చిన్నప్ప, నాగప్ప, రాము, చింటూ, కోటగడ్డ వెంకట్, మార్కెట్ వెంకట్, హనుమంతు, వెంకట్, మల్లేష్, పద్మలతో పాటు ముదిరాజ్ యువకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పరిధిలోని అన్ని గ్రామాల ముదిరాజ సంఘం ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని రిపీట్ మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇంకా పెద్ద ఎత్తున రావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే ఎన్నికల కూడా మరి స్థానిక సంస్థలు వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీటీసీ వస్తున్నాయి, సర్పంచ్లు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. అదేవిధంగా మరి మనం చేయవలసిన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఉంది. దీని గురించి చర్చ మనం తర్వాత తీసుకొని పెట్టుకున్నాము. మరి నేను తెలియజేసింది ఏమిటి, పార్టీల కన్నా తెలియదు ఒకటే మాట తెలియజేస్తున్నా, ప్రతి పార్టీలో కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ముందుండు జెండా పట్టేది ముదిరాజు తెలుగు బిడ్డ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి మేమెంతో మాకంత కావాలని చెప్పేసి రాజకీయ పరంగా ముందుకు తీసుకుపోతలేరు. నేను చెప్పేది ఒకటే, ఏ విషయంలో కూడా ముదిరాజు ముద్దు బిడ్డ ముందుండి కొట్లాడే వ్యక్తి మరి రాజకీయ పరంగా చూస్తే వెనుకబాటుతనం ఉంది. దానికి ఎవరు కారకులు అందరూ గుర్తించుకొని ఈ రోజు రాబోయే స్థానిక స్థానిక ఎన్నికల కూడా మేమెంతో మాకంతా సీట్లు కేటాయించి మా ముదిరాజు ముద్దు బిడ్డలకు రాజ్యాధికారం వచ్చే విధంగా వాళ్ళు గెలిపించే బాధ్యత ప్రతి ఒక్క పార్టీ పైన ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.